అందరికీ నమస్తే అండి, వరలక్ష్మి వంటలకు స్వాగతం. ఈరోజు మనం మీల్ మేకర్తో పలావ్ చేసుకుందాం. మీల్ మేకర్ ఒక కప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను, కొంచెం నెయ్యి, దాంట్లో పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, బిర్యానీ పత్తి, ఇదేమో సాజీరా, చెక్క, లవంగ, ఇదేమో జాజి పువ్వు, జాపత్రి, జాజికాయ, కొద్ది కొద్దిగా అన్నీ. దీంట్లో కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ, ఒక టమాటా, ఒక ఉల్లిపాయ తీసుకుందాం. ఇప్పుడు ఇవి ముందు ఫస్ట్ వేడి నీళ్ళల్లో వేసుకుందాం. ఇవి మిల్ మేకర్ని ఇది గిన్నెలో వేడి నీళ్ళు పెట్టాను నేను. ఉడకనీయకూడదు, ఊరక వేడి నీళ్ళలో వేయాలంతే. వేడి నీళ్ళల్లో వేసి దీంట్లో ఉంచేద్దాం. ఒక్క 5 నిమిషాలు ఉంచితే చాలు, మెత్తగా అయిపోతాయి. ఇక చూసారా ఎలా ఉబ్బిపోయినాయో మెత్తగా మీల్ మేకరు అది. ఇప్పుడు ఇది తీసేసి మనం దీంట్లో వడగట్టుకుందాం. మెత్తగా ఇదిగో దూదుల్లాగా అయిపోతాయి అన్నమాట మీల్ మేకర్. ఇది ఇట్లా ఉంచేద్దాం. ఇవి ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి స్టవ్ వెలిగించుకొని సిమ్లో పెట్టుకొని అది వేడెక్కేలోపు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుందాం. ఇక ఈ ఉబ్బినాయి కదా, ఇది గిన్నెలో వేసేసుకొని దీనికి కొద్దిగా మసాలా పట్టిద్దాం. ఈ బియ్యం కూడా కడిగి నానబెట్టుకుందాం. ఆల్రెడీ నేను కడిగి నానబెట్టాను బియ్యం. ఉంది. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా, కొంచెం ఇది ఈ పెరుగు, అన్నీ మసాలాలు దీన్ని పట్టిద్దాం. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కొంచెం గరం మసాలా పొడి చిటికెడు వేసి బాగా ఈ మిల్ మేకర్కి పట్టిద్దాం మసాలా.
ఇట్లా పట్టించినవి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం కొద్దిగా ఇందాక స్టవ్ వెలిగిస్తే వేడెక్కింది కదా, ఇదిగోండి నెయ్యి వేద్దాం దీంట్లో. చాలు, కొద్ది పైన వేద్దాం. అదిగోండి నెయ్యి. ఈ నెయ్యి వేడెక్కంగానే చెక్క, లవంగ అవి కొంచెం చిటపట్టనంగానే ఇది జాజికాయ, ఇది జాజి పువ్వు, జాపత్రి, ఈ సాజీరా, ఇదేమో బిర్యానీ వేసినాక దీన్ని కొద్దిగా యాగనిద్దాం. కొద్దిగా వేగినాక ఉల్లిపాయ వేసి కొద్దిగా బాగా ఎర్రగా ఏగనిద్దాం ఉల్లిపాయ. ఇదిగోండి బ్రౌన్గా ఏగిపోయినాయి ఉల్లిపాయ. ఇప్పుడు టమాటా, పచ్చిమిరపకాయలు వేద్దాం. కొద్దిగా అట్లా వేగినాక పుదీనా, కొత్తిమీర పైన వేద్దాం. ఇదంతా కొద్దిగా వేగనిచ్చి మీల్ మేకర్ వేద్దాం. వేగినాయండి. ఇప్పుడు అయ్యి మనం ఈ మీల్ మేకర్ మసాలా పట్టించి పెట్టాం కదా, పెరుగను, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు, కొంచెం గరం మసాలా వేసాం. దీంట్లో వేసేద్దాం. దీంట్లో వేసి బాగా తిప్పి ఈ మిల్ మేకరు సోయా సాస్, సోయాతో చేసినవి అండి, చాలా మంచిది హెల్త్కి. పిల్లలకు కూడా బాగా తింటారు ఇష్టంగా, పిల్లలకు కూడా పెట్టచ్చు, మంచిది ఈ మిల్ మేకర్లు. ఇట్లా వేగిన తర్వాత రైస్ వేసేసుకొని మనం కడిగిన గ్లాస్ రైస్ దీంట్లో వేసేద్దాం. వేసి బాగా తిప్పేసి బియ్యానికి అన్నిటికీ మసాలా బాగా నెయ్యి అన్ని బియ్యానికి కూడా పడతాయి, బాగుంటుంది. ఇప్పుడు మనం గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, గ్లాసున్నర నీళ్ళు వేద్దాం, సరిపోతాయి. వేసి కొద్దిగా సాల్ట్, ఇందాక మిల్ మేకర్లో కొద్దిగా సాల్ట్ వేసాము, దీంట్లో కొద్దిగా సాల్ట్ ఒక స్పూను, చిన్న స్పూన్తో. వేసి బాగా ఇట్లా కలిదిప్పి ఇప్పుడు కొత్తిమీర వేసేసి కొద్దిగా వాటర్ తెల్లినాక కుక్కర్ మూత పెట్టేసి ఒక 2 విజిల్ చాలు వేస్తే రైస్ అంతా బాగా ఉడికిపోద్ది. చూసారా ఈ ముక్కలు ఎట్లా మెత్తగా అయిపోయి చక్కగా దూదుల్లాగా ఎట్లా ఉన్నాయో మిల్ మేకరు. చూడండి, ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది మిల్ మేకర్తో చేసుకుంటే. కర్రీ కూడా చేసుకోవచ్చు, గోంగూరలో వేసుకోవచ్చు మిల్ మేకరు. మాకు మిల్ మేకర్ తింటే చాలా మంచిది. కొద్దిగా దీని మీద ఇట్లా నెయ్యి వేసి మనం కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేద్దాం. విజిల్ పెట్టేస్తే 2 విజిల్ రానిచ్చినాక మనం ఆపేసుకుంటే మీల్ మేకర్ పలావ్ రెడీ. అందుకే మీల్ మేకర్ పలావ్ రెడీ అయిపోయింది. మీల్ మేకర్తో పలావ్ రెడీ అయిపోయింది. ఇక మిల్ మేకర్లు అవన్నీ బాగా ఉడికినాయి. దీనికి కాంబినేషను గోంగూర, గోంగూర పులుసు కూరలా చేసాం. గోంగూర వేసుకొని తినచ్చు, బాగుంటుంది. చూద్దాం, టేస్ట్ చూద్దాం. బాగుంది. మిల్ మేకర్ కూడా బాగా ఉడికింది, టేస్ట్ చాలా సూపర్గా ఉంది. సోయా కాబట్టి, మిల్ మేకర్స్ సోయాతో చేసినాయి కాబట్టి ఎవరైనా తినొచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేసిద్ది. దీంట్లో మనం అంత మసాలాలు కూడా ఏమీ లేదు. చూడండి, ట్రై చేయండి మిల్ మేకర్తో పలావ్. ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి.